ప్రస్తుతం ఆధునిక వైద్యం బాగా ఖరీదైపోయింది. నిరుపేదలు, సామాన్యులు ఆసుపత్రికి వెళ్తే పరీక్షలు, చికిత్సకు అయ్యే ఖర్చు భరించలేకపోతున్నారు. అలాంటి వారికి తక్కువ ఖర్చుతో ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా ఆయుర్వేదం చికిత్స వైపు అడుగులు వేసిందా అమ్మాయి. ఇటీవల డాక్టర్ N.T.R హెల్త్ యూనివర్సిటీ నిర్వహించిన bachelor of Ayurveda medicine and surgery కోర్సులో రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచి ఉత్తమ వైద్య విద్యార్థినిగా 3 పసిడి పతకాలను గవర్నర్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా అందుకుంది. పురాతన ఆయుర్వేదం ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తానంటున్న సాయి శ్రీనిజతో చిట్ చాట్.
వైద్య విద్యను అభ్యసించాలని, డాక్టర్ అయి 10 మందికి సేవ చేయాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. అయితే అది కొద్దిమంది మాత్రమే ఆ లక్ష్యాన్ని చేరుకుంటారు. అలాంటి యువతే గుంటూరు జిల్లా తెనాలికి చెందినటువంటి కొండవీటి సాయి శ్రీనిజ. ఆయుర్వేద విద్యలో ఇప్పటికే ఆమె డిగ్రీ పూర్తి చేసిన ఆమె రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచింది. అదేవిధంగా ఇప్పుడు తిరుపతిలో పీజీ కూడా చేస్తున్నారు. ఆమె మొదటి స్థానంలో నిలవడానికి కారణం ఏంటి, ఆమె వైద్య విద్య మీద ఎలాంటి ఆశయంతో ముందుకెళ్తున్నారనే మాటని ఆమె మాటల్లోనే విందాం. సాయి శ్రీనిజ గారు, మీరు ఆయుర్వేద డాక్టర్ కోర్సు చదువుతున్నారు. అందులో మీరు ప్రథమ స్థానంలో నిలిచారు రాష్ట్రంలోనే. ఎలా అనిపిస్తుంది ఆ అనుభవాలు?
సంతోషంగా ఉందండి. నేను అసలు ఊహించనే లేదు. అంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి ఒకటే మాట చెప్తారు, నీ ప్రయత్నం నువ్వు చేసి మిగిలిందంతా దేవుడిపై భారం వేసేయ్ అని చెప్పి. నేను అదే పాటించాను. నా ప్రయత్నం వరకే నేను చేశాను, జయాపజయాలన్నీ దేవుని పైన భారం వేసేసాను. నా ప్రయత్నంతో పాటు దేవుని అనుగ్రహం వల్ల కూడా ఇది నేను రాష్ట్రంలో ప్రథమ స్థానం తెచ్చుకోవడం సాధ్యపడింది.
ఈ డాక్టర్ కావాలని ఎప్పుడు అనుకున్నారు? ఆ దిశగా ఎలాంటి అడుగులు పడ్డాయి?
నేను చిన్నప్పటి నుంచి స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి డాక్టర్ అయ్యి ప్రజలకు సేవ చేయాలి అనుకున్నాను. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి సత్యసాయి బాబా డివోటీస్. మా నాన్నగారి దగ్గర నుంచి నేను మా చెల్లి అది అలవరుచుకున్నాము. చిన్నప్పటి నుంచి సేవ చేయాలి అనే దృక్పథంతో మేమిద్దరం పెరిగాము. మేమిద్దరం డాక్టర్ అయ్యి ఇద్దరం సేవ చేయాలి అని చెప్పి అనుకున్నాము. దానివల్ల నేను ఇది డాక్టర్ కోర్స్ అనేది తీసుకున్నాను.
ఈ రోజుల్లో వైద్యం లేదా డాక్టర్ అంటే జనరల్ ఎంబీబీఎస్ అనుకుంటారు, కానీ మీరు మాత్రం ఆయుర్వేద వైద్యం వైపు అడుగులు వేశారు. దానికి కారణం ఏంటి?
ఆయుర్వేద వైద్యం అనేది చాలా ప్రాచీనమైనది. ఇది మన ఋషులు చాలామంది ఇది మనకు అందించారు. కానీ ఇప్పుడు నేటి సమాజంలో ఇది మరుగున పడిపోయింది. నేను ఎందుకు ఇది చదవకూడదు అని చెప్పి అనుకుంటూ ఇది చదివాను. అలానే మా పూర్వీకులు కొంతమంది వైద్యాన్ని అభ్యసించి ఉన్నారు. నేను కూడా ఇది చదివితే బాగుంటుంది అని చెప్పి ఆ ఉద్దేశంతో నేను ఇది ఎంచుకోవడం జరిగింది.
మీరు ఆయుర్వేద విద్య అభ్యసించే సమయంలో అంటే ఎలా వాటి మీద దృష్టి సారించేవాళ్ళు? మీరు ప్రథమ స్థానంలో నిలవడానికి గల కారణాలు ఏంటి?
డాక్టర్ నోరి రామశాస్త్రి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో యూజీ కంప్లీట్ చేశానండి విజయవాడలో. మా అమ్మమ్మ చాలా ఇన్స్పైర్ చేసేవాళ్ళు నన్ను. అలానే మా ప్రొఫెసర్స్ చాలామంది ఇది ఇలా చదివితే బాగుంటుంది, దీనిలో ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇందులో ఇంకా కనిపెట్టచ్చు, ఇందులో రీసెర్చ్ చేయొచ్చు అని చెప్పి చాలామంది చాలా విధాలుగా ఎంకరేజ్ చేశారు నన్ను. వాటన్నిటి వల్ల నేను ఇప్పుడు ఈ స్థాయిలో నిలబడగలుగుతున్నాను.
మీరు 3 బంగారు పథకాలు సాధించడమే కాకుండా గవర్నర్ చేతుల మీదుగా కూడా పురస్కారం అందుకున్నారు కదా, ఆ క్షణాన ఎలా అనిపించింది మీకు? ఆ అనుభవాలు చెప్పండి.
ఫస్ట్ ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి నాకు ఒక మెయిల్ వచ్చిందండి, ఇలా 3 గోల్డ్ ఒక సిల్వర్ మెడల్ అందిస్తున్నాము అని చెప్పి అన్నారు. సరే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ నన్ను ముందు వరుసలో కూర్చోబెట్టడం జరిగింది. తీరా తెలిసిన విషయం ఏంటంటే గవర్నర్ చేతుల మీదుగా అందుకుంటున్నాను అని చెప్పి గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి చేతుల మీదుగా అందుకున్నాను నేను. నాకు అది నిజంగా చాలా సంతోషంగా అనిపించింది, డ్రీమ్ కమ్ ట్రూ లాగా అనిపించింది. అంటే నేను ఒక్కదాన్నే తీసుకోవడం కాకుండా మా అందరినీ, మా అమ్మ, నాన్న, అమ్మమ్మ, చెల్లి అందరూ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు ఆ మూమెంట్ని. అది చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకు.
ఈ ఆయుర్వేద వైద్య విద్యలో మొత్తం ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి? అందులో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
మొత్తం 18 to 19 subjects ఉంటాయండి. నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అయితే ద్రవ్యగుణ, మొక్కల గురించి నాకు చాలా ఇష్టం. మళ్ళీ తర్వాత నాకు కౌమార భృత్య, పీడియాట్రిక్స్, ఇప్పుడు నేను అందులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను. ఈ రెండు నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్స్ అండి.
మీరు పీజీ చేస్తున్నారు కదా, భవిష్యత్తులో ఏంటి మీ ఎటువైపు అడుగులు వేయనున్నారు?
ఇప్పుడు నేను ప్రస్తుతం కౌమార భృత్య అంటే పీడియాట్రిక్స్లో పీజీ చేస్తున్నాను. ఎందుకు ఇది ఎంచుకున్నాను అంటే జనరల్గా పెద్దవాళ్ళు వాళ్ళకి ఏదైనా నొప్పి కలిగితే వెంటనే చెప్తారు, నాకు ఇక్కడ నొప్పి పెడుతుంది, బాగాలేదు నాకు ఇది అని. కానీ చిన్నపిల్లలు చెప్పలేరు, అది వాళ్ళ ఏడుపుతోనే మనం అర్థం చేసుకోవాలి. నాకు చాలా ఇష్టమై నేను ఇది ఎంచుకున్నాను. భవిష్యత్తులో దీని మీద ఇంకా పట్టు సాధించి ఉచితంగా సేవ చేయాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఎంబీబీఎస్ వైద్య విద్య అభ్యసించాలని లక్షల్లో ఎంతోమంది కలలు కంటూ ఉంటారు. కానీ కొద్దిమంది మాత్రమే, వందల సంఖ్యలో మాత్రమే ఆ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీరు అందులో ఉన్నారు. డాక్టర్ అవ్వాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అంటే ఇప్పుడు ప్రస్తుతం అందరూ అనుకుంటున్నది గొప్ప విషయం ఏంటి అంటే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ కంటే గొప్ప విషయం ఇంకొకటి ఉంది, కన్సిస్టెన్సీ. అంటే మనం ఎంత కష్టపడుతున్నామని కాకుండా అది రోజు కష్టపడాలి. అంటే ఒక రోజు బాగా కష్టపడిపోయి రెండో రోజు నేను కష్టపడ్డాం కదా ఇవాళ రెస్ట్ తీసుకుందాంలే అంటే మీ గోల్ని మీరు చేరుకోలేరు. ఆ కష్టం రోజు పడాలి కన్సిస్టెంట్గా. ఎప్పుడైతే మీరు మీ ఎఫర్ట్స్ని అన్ని చోట్ల పెడుతూ ఉంటారో అప్పుడే మీకు సక్సెస్ అనేది చేరువ అవుతూ ఉంటుంది. సక్సెస్ వచ్చేసాక మళ్ళీ సక్సెస్ వచ్చేసింది కదా అని మనం రిలాక్స్ అయిపోతే అది ఎంత త్వరగా వచ్చిందో అంతే త్వరగా వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ కన్సిస్టెంట్గా మనం హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు ఏదో ఒకటి కొత్త విషయం నేర్చుకుంటూనే ఉండాలి. అప్పుడే మనం లైఫ్లో సక్సెస్ అవుతూ ఉంటాం.
మీ భవిష్యత్తు లక్ష్యం ఏంటి? ఏం చేయాలనుకుంటున్నారు? ఏం కావాలనుకుంటున్నారు?
మంచిగా ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి ప్రజలకి ఉచితంగా సేవ చేయాలి అని చెప్పి అనుకుంటున్నాను.
మనతో శ్రీనిజ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వాళ్ళ అమ్మాయి డాక్టర్ కావడం పట్ల వాళ్ళు ఎలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు వారి మాటల్లోనే విందాం. సార్ చెప్పండి, మీ అమ్మాయి డాక్టర్గా ఈరోజు ప్రథమ స్థానంలో నిలిచింది, ఇప్పుడు పీజీ కూడా చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీ అమ్మాయి సాధించిన విజయాలు?
పేరెంట్గా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నామండి. అది స్వామి ఇచ్చిన గిఫ్ట్గానే తీసుకుంటున్నాము. తను కూడా మంచి ఎయిమ్తో ఉంది. భవిష్యత్తులో అంటే ఉచితంగా పేదలకి సేవ చేయాలి, పేదలకి వైద్యం చేయాలి. తను ఒక మాట నర్మగర్భంగా చెప్పింది, పెద్దవాళ్ళం అయితే కనుక మనం బాధ చెప్తాము, చిన్నపిల్లలైతే కనుక బాధ చెప్పలేరు, వాళ్ళ ఏడుపు ద్వారా వాళ్ళకి ఎక్కడ సమస్య ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి చెప్పింది. తను కూడా అదే రీసెర్చ్ టైప్లో వెళ్తుంది కాబట్టి తనని ఎంకరేజ్ చేస్తాం మేము. తను ఎంతవరకు చదువుకున్నా, ఎంతవరకు ఈవెన్ PhD చేసినా ఏం చేసినా కానీ తన ఇష్టం, తనని ఎంకరేజ్ చేయటమే మా లక్ష్యం. We are feeling very proud.
చెప్పండి, చిన్నప్పటి నుంచి చదువులు ఎలా ఉండేది అమ్మాయి, ఆ విషయాలు చెప్పండి.
చిన్నప్పటి నుంచి కూడా పట్టుదలతో ఉండేదండి. స్కూల్లో చెప్పిన విషయాలు తను ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అది చాలా తనకి హెల్ప్ఫుల్ అయిందండి. స్కూల్లోనే కాదు, కాలేజీకి వెళ్ళినా, ఇప్పుడు పీజీ చేస్తున్నా కూడా తన ఓన్ ప్రిపరేషన్ అనేది కంపల్సరీ ఒక నోట్బుక్ మెయింటైన్ చేస్తుందండి. అదే తనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఫ్యూచర్లో కూడా గ్యారంటీగా తను తను అనుకున్నది సాధిస్తుందని అనుకుంటున్నాను.
చిన్నతనం నుంచి చదువులో చక్కటి ప్రతిభ చూపిందని, ఆ కష్టపడే తత్వమే ఈరోజు తనని డాక్టర్ని చేసిందని చెప్పి తల్లిదండ్రులు అంటున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అందరికీ వైద్యం అందడం ఖర్చుతో కూడుకున్న పని అయిందని, అతి తక్కువ ఖర్చులో వైద్యం అందించేందుకు తన వంతు శక్తిగా కృషి చేస్తారని చెప్పి కూడా శ్రీనిధ చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.